మెగాస్టార్ చిరంజీవి Brahmanandam కలయిక గురించి ప్రత్యేకంగా ఎంత చెప్పుకున్నా తక్కువే. చాలా స్టేజెస్ పైన వాళ్ళిద్దరిపై ఒకరిపై ఒకరికి ఉన్న ఆత్మీయతను, సినిమా విశేషాల్ని పంచుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. నిజానికి బ్రహ్మిని ఇండస్ట్రీలోకి తీసుకొచ్చింది చిరు అని చాలాసార్లు మనం వింటూనే ఉన్నాం. తనదైన కామెడీతో బ్రహ్మి వెయ్యికి పైగా సినిమాల్లో నటించి తెలుగు వాళ్ళకి సుపరిచితుడైన హాస్య నటుడుగా గుర్తింపు పొందారు. అంతేకాదు, Guinness Book of World Record సృష్టించి the great అని పెంచుకున్నారు. లేటెస్ట్గా Brahmanandam తన జీవితానుభవాలను రంగరించి ఒక ఆత్మకథగా నేను మీ Brahmanandam అనే పుస్తక రూపంలో అందరికీ ముందుకు రాబోతున్నారు. ఈ పుస్తకాన్ని మెగాస్టార్ చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ పుస్తకంలో ఆయన కలిసిన వ్యక్తులు, పరిచయాలు, తెలుసుకున్న విషయాలు, తనకెదురైన ఎన్నో జీవిత గమనాలను అందరి ముందుకు తీసుకొస్తున్నారు. ఆ బుక్ కవర్ పేజీలోనే బ్రహ్మి ఇలా చెప్పుకొచ్చారు. ఒకరి అనుభవం మరొకరికి పాఠ్యాంశం కావచ్చు, మార్గదర్శకం కావచ్చు అని రాశారు. ఇక ఈ బుక్ని తన జీవితంలో ముఖ్యమైన వ్యక్తి చిరంజీవి గారి చేతుల మీదుగా అందుకోవడం ఆనందం అని తెలిపారు. ఇక చిరు లేటెస్ట్గా Brahmanandam ఆత్మకథపై స్పందిస్తూ, నాకు అత్యంత ఆప్తుడు, దశాబ్దాలుగా తెలుగు ప్రేక్షకులందరికీ మహదానంద కారకుడైన మనందరికీ Brahmanandam తన నలభై సంవత్సరాల సినీ ప్రస్థానంలో తానే చెప్పినట్టు ఒకరికి అనుభవం మరొకరికి పాఠ్యాంశం అవ్వచ్చు, మార్గదర్శకం అవ్వచ్చు. ఈ పుస్తకం చదివే ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం అవుతుందని తెలియజేస్తున్నాను అంటూ చెప్పారు. మొత్తానికి ఈ బుక్ని ప్రముఖ ఆన్లైన్ షాపింగ్ ప్లాట్ఫామ్ అయిన అమెజాన్లో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఆ బుక్ అమెజాన్ లింక్ని చిరంజీవి గారు కూడా షేర్ చేశారు.